పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. స్వస్వరూపభూతుండు నీశ్వరుడు తాను తానే కూటస్థుడనజెల్లు వాని మోహసాగరంబున పడద్రోచు యోగమూర్తి కలుషగత వేషభూష ఆఖైలలీషా. తన స్వరూపమందు తాను నిలిచి ఉన్నవాడు ఈశ్వరుడు, అతనినే కూటస్థుడు అందురు. అతడు అంతఃకరణమున చేరి మోహసాగరమున మునిగిపోవును. స్వస్వరూపానుభూతియందు అనగా సమస్త జీవరాశులయందు లోపల వెలుపల వ్యాపించి స్వయముగా ప్రకాశిస్తూ ఈశ్వరునిగా తెలియు తానే జీవరాశుల శరీరములందు అనేక మార్పులకు లోనైనను ఎట్టి మార్పులు లేక కదలక స్థాణువు వలె స్థిరముగా ఉన్న కూటస్థ బ్రహ్మ చైతన్యము కూడా అజ్ఞానము యొక్క ప్రభావము చేత కన్ను మొదలైన ఇంద్రియముల ద్వారా పొందిన నేనను అభిమానము లింగ శరీరమందలి మలినమగు తేజము జీవత్వము ధరించి అరిషడ్ వర్గములకు సంబంధించిన మోహజాలమున చిక్కి ఉపాధి వశమున తన స్వరూపమును మరిచి దేహమే నేనను అభిమానమున తానొక నరములు నాడులు కలిగిన జీవినని, తానొక ప్రత్యేక వ్యక్తినని మోహసాగరమున మునిగిపోయెను. అంత తొంబది ఆరింద్రియాదులందు పలు వికారాది వ్యవహారముల వసించి నే మనుష్యుండనని పల్కు నెరుకలేక కలుషగత వేషభూష ఆ కైలలీష. తొంభది ఆరు తత్వములతో కూడిన జీవుడు తన స్వాభావిక స్థితి నుండి మారి జీవ వ్యవహారములలో నిమగ్నమై తన స్వరూపము మరచి నేను మనుష్యుడనని పలుకుచున్నాడు. బ్రహ్మవాదులు కొందరు వాదమందు పలుకు నిరువది నాలుగు తత్వంబులనుచున్ అందు కొందరు ముప్పది నారు ఎనుచు కలుషగత వేషభూష ఆ కైలలీష. సాంఖ్యమున బ్రహ్మవాదులు శాంతముంది తలచు తొంభది ఆరు తత్వంబులనుచు కాన వివరింతునన్నియు క్రమముగాను కలుషగత వేషభూష ఆ కైలలీష. బ్రహ్మమును గూర్చి వాదోపవాదములు సాగించి తత్వములు ఇరువది నాలుగు అని కొందరు, ముప్పది ఆరు అని మరికొందరు పలికిన విధానమున సాంఖ్యశాస్త్రమున తెలియజేయబడిన తొంభది ఆరు తత్వములతో బ్రహ్మవాదులు శాంతించిన విధమును వివరముగా క్రమగతిని వివరించుతున్నాను.